అందరికీ నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి ఇంట్లో ఘోర విషాదం, ఆయన కన్నుమూత. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసుకొని నన్నైతే సపోర్ట్ చేయండి. భారతీయ జనతా పార్టీ దివంగత నేత సుష్మా స్వరాజ్ భర్త అయిన స్వరాజ్ కౌశల్ కన్నుమూశారు. అనారోగ్యం కారణంగా కొద్ది రోజుల క్రితం నుంచి ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన డెబ్బై మూడేళ్ల వయసులో గురువారం తుదిశ్వాస విడిచారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయన కుమార్తె అయిన బన్సూరి స్వరాజ్ వెల్లడించారు. తండ్రి మరణంపై ఆవేదన వ్యక్తం చేశారు. తండ్రితో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. అయితే ఈ సుష్మా స్వరాజ్ భర్త అయిన స్వరాజ్ కౌశల్ పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై మూడు మధ్యకాలంలోని ఆయన మిజోరం గవర్నర్గా కూడా పనిచేశారు. అప్పటికి ఆయన వయసు కేవలం ముప్పై ఏడు సంవత్సరాలు మాత్రమే. స్వరాజ్ కౌశల్ భార్య అయిన సుష్మా స్వరాజ్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా, భారత విదేశాంగ మంత్రిగా కూడా సేవలందించారు. ఆమె రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఆరో తేదీన చనిపోయారు. ఇప్పుడు ఆయన భర్త చనిపోవడంతో ఆ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద దిక్కు లేక తీవ్ర దుఃఖంలో అయితే మునిగిపోయారు. ఈ విషయం తెలుసుకున్న రాజకీయ నాయకులందరూ కూడా వాళ్ళని పరామర్శించారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.